సమస్యల పరిష్కారంతోపాటు లారీ యజమానుల సంక్షేమానికి కృషి చేస్తున్న మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు, రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్లకు రామగుండం ఏరియా లైన్ లారీ యజమానుల సంక్షేమ సంఘం నాయకులు ధన్యవాదాలు తెలియజేశారు. ఈ మేరకు బుధవారం గోదావరిఖని గంగానగర్లోని అసోసియేషన్ కార్యాలయంలో కృతజ్ఞత సభ నిర్వహించారు. సంఘం అధ్యక్షుడు శ్రీనివాసరెడ్డి అధ్యక్ష ఆధ్వర్యంలో జరిగిన ఈ సమావేశం సందర్భంగా నాయకులు మాట్లాడుతూ ఎరువులు లోడింగ్ లో తమకు 30% పనులు కేటాయించేలా కృషి చేయడంతో పాటు సంక్షేమం దిశగా మంత్రి శ్రీధర్ బాబు, ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ చేపడుతున్న చర్యలను వివరించారు. అనుక్షణం తమకు అండగా నిలుస్తున్న నాయకులకు కృతజ్ఞత తెలియజేశారు.
కాంగ్రెస్ పార్టీ ఏదైతే వచ్చిందో ఇప్పుడు 18 నెలలు కావస్తా ఉన్నది. గత పాలనలో తెలంగాణ ఉద్యమంలో పోరాటం చేసి ప్రతి కుటుంబం కూడా రోడ్డు మీదకి వచ్చి తెలంగాణ వస్తే మా లారీ కుటుంబాలు బాగుపడతాయి, మాకు ఇంత లోడింగ్ దొరుకుతుంది, మా పిల్లలు చదువుకున్నారు, ఉద్యోగాలు వస్తాయి అని చెప్పి తెలంగాణ ఉద్యమంలో ప్రత్యేకంగా ముందుకుండి పనిచేసిన లారీ కుటుంబాలకు ఇవాళ తెలంగాణ వచ్చినాక రోడ్డు మీద కుటుంబం ఏదైనా ఉందంటే ఫస్ట్ లారీ కుటుంబమే రోడ్డు మీద పడ్డదన్న. అందుగురించి ఇవాళ ఏంటంటే మేము బాధ చెప్పుకోలేకపోతున్నాం. వాస్తవంగా 1000 రూపాయలు ఉన్న ఫిట్నెస్ 13,700 అయింది, 200 ఉన్న గ్రీన్ ట్యాక్స్ 15,000 16,000 అయింది. లాస్ట్కు దాన్ని మొన్న లొల్లి లొల్లి చేస్తే దాన్ని ఒక 4-5 వేలకు తగ్గించిండ్రు. ఎందుకంటే ఇవాళ లారీ రంగం మొత్తం కూడా అట్టడుక్కు పోవడానికి పరిస్థితి, ట్యాక్సీ 35% పెంచిండ్రు. తెలంగాణ ఏర్పడ్డాక తగ్గుతాయి అనుకుంటే అన్ని డబల్ డబల్ త్రిబుల్ త్రిబుల్ 100% పెంచి ఇవాళ మా నడ్డి చూసి మమ్మల్ని ఇవాళ రోడ్డు మీద పడగొట్టిల్లు అంటే అంత బాధ ఉంది మాకు. రైతు దేశానికి ఎంత ముఖ్యమో మా రవాణా రంగం దేశానికి వెన్నుముక లాంటిది. ఎందుకంటే రైతు పండించిన పంటను మేము రవాణా చేసి మేము కూడా ప్రజలకు అనుకోకుండా ప్రజలకు సేవ చేసే కుటుంబాలు మావి. మేము కూడా ప్రజలకు సేవ చేసే కుటుంబాలు. మమ్మల్ని కంపల్సరీ ప్రభుత్వాలు గుర్తించాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఇవాళ మేము కాంగ్రెస్ పార్టీ వచ్చి 18 నెలల్లో ఇంత సంతోషంగా ఉండి కొద్దిగా అన్నం దొరుకుతా ఉన్నది మాకు, పిల్లలకి ఇంత చదివిస్తామనే నమ్మకం మాకు కుదిరింది. ఎందుకంటే మాకు ఏంటంటే గవర్నమెంట్ కిరాయిలు ఇచ్చింది, ఏదైతే మన ధాన్యం కిరాయిలు గవర్నమెంట్ ఇచ్చింది, బాగున్నాం మేము. మధ్యలో దాన్ని 10 సంవత్సరాల దళారులకు అప్పచెప్పి కాంట్రాక్ట్ పద్ధతి తీసుకొచ్చి మమ్మల్ని అందరినీ రోడ్డు మీద తీసుకొచ్చి మళ్ళా కాకపోతే వీళ్ళు వచ్చినాక పద్ధతి అదే ఉన్నా కూడా మా సంఘాలకు వచ్చే విధంగా ఎమ్మెల్యే గారు కృషి చేసి మాకు వడ్ల టెండర్ కూడా ఇప్పేయడం జరిగింది. అట్లనే రామగిరి కమాన్పూర్ మండలాలలో మాకు వడ్ల టెండర్ వేరే పార్టీకి వస్తే, వేరే టెండర్ వస్తే కూడా దాన్ని కూడా మాకు మా గౌరవనీయులు పెద్దలు మా శ్రీధర్బాబు గారు దగ్గర నుండి మాకు ఆ రెండు మండలాలలో మాకు కొట్టే విధంగా అవకాశం కల్పించిన మా శ్రీధర్బాబు సార్ గారు కూడా కృషి చేసి మా సంఘానికి ఇప్పుడే కాదు, 40 సంవత్సరాల నుంచి మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారు, పెద్దలు శ్రీధర్బాబు గారు, వాళ్ళిద్దరు కూడా 100% సంఘానికి అండదండలుగా ఉంటూ మాకు పనిచేసుకుంటా వచ్చారు. వాళ్ళకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ అవుతా ఉంది. నెల చక్కగా నడవాలి. ఆ నెలలో రెండు మూడు సార్లు సెట్ డౌన్ అవుతుంది, సంవత్సరానికి ఐదారు సార్లు సెట్ డౌన్ అవుతుంది. దీన్ని ఏంది అని చెప్పి సందర్శించి దాన్ని కూడా మాకు అక్కడ సిఓ గారు ఆయన ఢిల్లీ నుంచి వచ్చిండు, ఆ ఆఫీస్ కూడా ఇక్కడ పెట్టాలి. వారితో కూడా అన్నగారు మాట్లాడి ఇక్కడ కంపల్సరీ ఇక్కడ ఉన్న లారీ యజమానులు ఇక్కడ భయభ్రాంతులకు గురై ప్రతి ఒక్కరు ఇక్కడ బతుకుతా ఉన్నారు. లోకల్ కు సంబంధించిన వీళ్ళకు కంపల్సరీ 30% ఆర్ఎఫ్ఎల్ కు సంబంధించిన యూరియా సరఫరా చేసే ట్రాన్స్పోర్టింగ్ ఈ లోకల్ లారీ యజమానులకు ఇవ్వాలని చెప్పి మెయిన్ డిమాండ్ గా పెట్టినందుకు మా ఎమ్మెల్యే గారు, మా గౌరవాధ్యక్షుడు, మా అన్నగారైన మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారికి, ఏదైతే రామగుండం ఏరియా లారీ యజమానుల మన సంఘం కుటుంబ సభ్యులు 5,000 6,000 కుటుంబాల తరఫున వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాం.
ఈ కార్యక్రమంలో అసోసియేషన్ నాయకులు ఎండి ఖాజా మొయినుద్దీన్, తంగెళ్లపాడు రంగారావు, గండ్ర రఘుపతిరావు, కర్రి తరుణ్ కుమార్, ఎండి అర్షద్, వైద్య శ్రీనివాస్, ఎండి సలీం పాషా, ఎన్న రామరెడ్డి, గుడికందుల లచ్చయ్య తదితరులతో పాటు అధిక సంఖ్యలో అసోసియేషన్ సభ్యులు పాల్గొన్నారు.